Hi friends, welcome to my channel. Keerthi పెళ్ళి జరుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా కుటుంబ సభ్యులు సంతోషంగా పెళ్ళిని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సిద్ధు వాళ్ళ బామ్మ అయితే అంటూ ఉంటుంది, ఒరే బసవ, ఇక్కడ అంతా బాగానే జరుగుతుంది కదా, నాకు ఎందుకో అనుమానంగా ఉంది, మొన్న నిశ్చితార్థం కూడా అలానే జరిగింది అని అయితే అంటూ ఉంటుంది. పెళ్లి కొడుకు తల అయితే పూల పాగాతో కవర్ చేసి ఉంటూ ఉంటుంది. ఇక అప్పుడు బసవరాజు అంటూ ఉంటాడు, అమ్మ నీ అనుమానం ఏమిటో నాకు అర్థమైంది, ఇప్పుడే నీ సందేహాన్ని తీర్చేస్తాను అని బసవరాజు అయితే పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి ఇక పూల పాగాని అయితే తీస్తూ ఉంటాడు. ఇక అది తీసేసరికి అక్కడ పెళ్లి కొడుకు ఉంటాడు. ఇక అది చూసి కనిష్క, బసవరాజు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఆ పెళ్లి కొడుకుని చూసి ఒక్కసారిగా తులసి, లక్ష్మి, శ్రీనివాస్, సిద్ధు అందరూ కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. అప్పుడే మనకి సిద్ధు ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నప్పుడు వెనక నుంచి హరీష్ని అయితే కిడ్నాప్ చేసి కొంతమంది రౌడీలు తీసుకుని వెళ్తూ ఉంటారు. అది అయితే మనకి చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు అనుకుంటూ ఉంటాడు, అయ్యో ఇతను ఇక్కడ ఉన్నాడంటే హరీష్ ఏమైపోయాడు, ఇప్పుడు ఈ పెళ్లి ఎలా ఆపాలి అని అయితే సిద్ధు తులసి కంగారు పడిపోతూ ఉంటారు. మరి ఇప్పుడు సిద్ధు తులసి ఆ పెళ్లిని ఎలా ఆపనున్నారు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.